Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే మన నారింజ తోటకైతే వచ్చాం. ఈ రోజు ఎలా లేదన్నా ఒక 2 అంకెలు నారింజ పళ్ళు అయితే మనం కడతాం. నాతో పాటు మా బావ కూడా వచ్చాడు. మా బావ కూడా అదిగోండి.
Hi friends.
బావ, అక్కడ నారింజ పళ్ళు ఉంటాయా?
నీకు ఎన్ని కావాలి?
పక్కా ఉంటాయా? ఉంటాయి అంటున్నాడు, చూద్దాం ఎన్ని ఉంటాయో. మా బావ అయితే నాకన్నా ముందుకెళ్ళిపోతున్నాడు ప్యాంట్ ఎగేసుకొని బత్తాయిపల్లికి. తోటలోకి అయితే ఎంటర్ అయిపోయాం. మా బావగారు అయితే స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాడు. మీకు ఎవరికైనా నారింజ పళ్ళు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎన్ని కావాలనేసి కామెంట్ చేయండి. Free free free. మన నారింజ చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. ఒకే ఒక చెట్టు ఉంది, తోట కాదు ఒక చెట్టే ఉంది. రండి ఫ్రెండ్స్, ఇదే మన నారింజ చెట్టు. ఇది నారింజ చెట్టు కాదు, దబ్బ చెట్టు అంటారు. మావాడైతే నారింజ చెట్టు అన్నాడు. అసలు ఇవన్నీ చిన్న కాయలు, ఏది పెద్ద కాయలు లేవు, అన్నీ ఇంకా చిన్న కాయలే. ఇంకో 1 మంత్ అయితే చాలా పెద్ద అవుతాయి. కానీ మనం ఒకటి తీద్దాం, టేస్ట్ ఎలాగుందో చూద్దాం. ఒకటి తీసాం, చిన్నదే, నిమ్మకాయలాగా ఉన్నాయి ఇవి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. మావాడైతే ఇంకా పెద్దవి తీస్తాడని చెట్టు ఎక్కుతున్నాడు చూడండి. ఉన్నాయా పైన?
లేవు.
లేవా? మరి చెట్టు ఎక్కిపోతాను ఎందుకు? స్పైడర్ మ్యాన్లా ఎక్కుతున్నాడు చెట్టు. రారా, నేనైతే ఒలుస్తున్నాను,
ఆవిడైతే వల్లపోతున్నాడు, కరపలు కూడా ఇరిగిపోయింది.
అసలు వల్లే ఇవి. ఏం చేస్తున్నా? New technology.
Technology.
మొత్తానికైతే తీస్తాం, తిందాం ఇప్పుడు. కాదు తీతీగా పుల్ల పుల్లగా ఉన్నాయి, సూపర్. ఎడిట్. ఓకే,
ఇప్పుడైతే మా బావ చెట్టు ఎక్కుతున్నాడు చూడండి.
చెట్టు వీరా జారిపోవడం అనుకో.
చాలా భయం భయంగా ఎక్కుతున్నాడు.
చెట్టు
చెట్టు గట్టి ఊపుతాండు.
ఇది ఇరిగిపోయిన చెట్టు ఇది. ఈ రమ్మ ఊడిపోతురా, ట్రక్ ట్రక్ అంటుంది. సరిగా మా కర్మ. ఇప్పుడు అక్కడి నుంచి గెంతాను, దూరం ఇక్కడ నుంచి గెంతపోతున్నా.
ఓహో ఆగు.